కాలానికి చాలా మెమొరీ పవర్ ఉంటుంది అంటారు. అది ప్రతిదీ గుర్తుపెట్టుకొని సమాధానం చాలా గట్టిగానే చెబుతుంది. కాలం ఎవ్వరినీ వదిలిపెట్టదు, అందరి దూలా తీర్చేస్తుంది అని చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులు ఈ మాటలనే మరోసారి గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో చాలా పోస్టులకు రిప్లైలు పెడుతూ ఉన్నారు. సంధ్యా థియేటర్ ఘటన, అల్లు అర్జున్ ప్రమేయం లేదు, ఒక ఆమె చనిపోయారు, బాధాకరం, ఆయన పశ్చాత్తాపం వ్యక్తం చేశారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటా అన్నారు, వైద్య పరీక్షలకు మొత్తం ఆయన అండగా ఉంటా అన్నారు, ఉన్నారు. ఆ సినిమా యూనిట్ నుంచి 2 కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చారు. అది నా ప్రమేయం లేదు, అయినా కూడా నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పి ఆయన పదే పదే చెప్పారు. ఆ సినిమా యూనిట్లో పనిచేసిన వాళ్ళు ఆ ఆసుపత్రికి వెళ్ళారు, పరామర్శించారు, వాళ్ళ తండ్రి గారు వెళ్ళారు, ప్రొడ్యూసర్లు వెళ్ళారు, అంతా అయింది. అయినా కూడా ఆయన చాలా తీవ్రమైనటువంటి విమర్శలు, కేసులు, జైలు జీవితం కూడా గడపాల్సి వచ్చింది ఒకరోజైనా. మరొక వైపు వాళ్ళ కుటుంబ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నుంచి ఆయనకి ఏమి ఎదురయ్యాయంటే నీతులు, అల్లు అర్జున్ తప్పు చేశారు, రేవంత్ రెడ్డి కరెక్టే చేశారు అని చెప్పి డైరెక్ట్గానే చెప్పే పరిస్థితి. మానవత్వము ఉండి ఉంటే బాగుండే, వెళ్ళి పరామర్శించింటే బాగుండే, మానవత్వం అక్కడ కరువు అయింది, ఇటువంటి మాటలన్నీ మాట్లాడి అల్లు అర్జున్దే తప్పు అనే విధంగా స్టేట్మెంట్ ఇచ్చారు. కాలం చాలా వేగంగా గిర్రున తిరిగింది. ఆయన ఆ మాటలు మాట్లాడి వారం కూడా కాలేదేమో, వారం కూడా కాలే ఆ మాటలు మాట్లాడి. గేమ్ చేంజర్ ఈవెంట్, ఆయనే ముఖ్య అతిథి. ఆ ఈవెంట్ వేదిక మీద నుండి నా అభిమానులు సైలెన్సర్లు బీగుతారు, గీగి అని పోతారు, బైకుల మీద విన్యాసాలు చేస్తారు, వాళ్ళ కోసం స్టంట్ కాలేజీలు పెట్టాలి, రాజమౌళి త్రివిక్రమ్ వచ్చి పాఠాలు చెప్పాలి, గోదావరి జిల్లాలో కడప జిల్లాలో స్టంట్ కాలేజీలు పెట్టండి, మా జిల్లాలో వద్దులేరు బాబు, రాయలసీమకి ఎందుకు కానీ అన్నట్టు గోదావరి జిల్లాలో పెట్టుకోండి, అక్కడ ఏమైనా కనుక స్టంట్లు బాగా చేస్తారేమో కానీ పోనీయండి, ఇవన్నీ బాగా చేస్తారు, ఆ కాలేజీలు పెట్టాలి అని చెప్పి ఆయన లెక్చర్లు దంచారు. ఆ మీటింగ్ అయిపోయి తిరిగి వెళ్ళే క్రమంలో వాళ్ళ అభిమానులు ఇద్దరు పాపం దుర్మరణం పాలయ్యారు, చనిపోయారు. ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులు రోధిస్తూ ఒక్కరు పలకరించలే, ఒక్కరు మాట్లాడలే, అభిమానం కొద్దీ పోతే, అభిమానం కొద్దీ చిరంజీవి గారి కొడుకు పేరు పెట్టుకుంటే ఇదా పద్ధతి, ఇదా రెస్పాన్సు, ఈ సినిమా హీరోల అభిమానులను రెచ్చగొడతారు, ఆ వాళ్ళ మీద అభిమానం వద్దే వద్దు, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి వద్దు అని చెప్పి వాళ్ళ ఆ తల్లి రోధిస్తూ ఉంటే ఎవరూ స్పందించలేదు, ఒక ఫోన్ కాల్ లేదు, ఒక పలకరింపు లేదు అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉన్న వీడియోలు నెట్టింట ఫుల్గా దర్శనమిస్తూ ఉన్నాయి. అల్లు అర్జున్ అభిమానులు ఇవి షేర్ చేసుకుంటూ ఇప్పుడు చెప్పండి నీతులు అని ఇప్పుడు చెప్పండి నీతులు అని ఉప ముఖ్యమంత్రిని ట్యాగ్ చేస్తూ ఉన్నారు, చిరంజీవి గారిని ట్యాగ్ చేస్తున్నారు. వీళ్ళందరినీ ఎవరికి వాళ్ళు ఎవరి స్టైల్లో వాళ్ళు ట్యాగ్ చేసుకుంటూ, చూసారా ఆ కాలం ఎంత వేగంగా గిర్రని మీ దగ్గరకు వచ్చి ఆగింది. ఇప్పుడు చెప్పండి సమాధానం, ఇప్పుడు చూపించండి మానవత్వం, ఇప్పుడు చూపించండి మానవత్వం, ఇప్పుడు చెప్పండి <clears throat> నీతులు అని చెప్పి వాళ్ళు ఫుల్గా ఆడ వాళ్ళు చనిపోవడం బాధాకరం. దాన్ని ఎవరు కనుక చనిపోవడాన్ని ఏమంటారు, దాన్ని ఎవరైనా కనుక ఆ మంచిగా అయిందని మనిషి అన్న వాళ్ళు ఎవరు అనుకోరు. బట్ ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన ప్లేస్లో 5-6 రోజుల కింద నీతులు చెప్పాల్సిన వ్యక్తులు నిలబడ్డారు. నీతులు చెప్పిన వ్యక్తులు 5-6 రోజుల కింద నీతులు చెప్పిన వ్యక్తులు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు నిలబడ్డారు. 5-10 లక్షలకి ఆగిపోయారు, 2 కోట్లు ఇస్తే అన్న కంపారిజన్ దగ్గర నుంచి మానవత్వం ఏమైపోయింది అన్న దగ్గర నుండి మీలాగా అల్లు అర్జున్ ఏమీ రెచ్చగొట్టలేదు, సైలెన్సర్లు బీగుతారు, గీగి అంటారు, స్టంట్లు చేస్తారు అని. మరి ఇప్పుడేమైంది, ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరు కరెక్టు, ఎవరు తప్పు అని చెప్పి వాళ్ళు ఫుల్గా ట్వీట్లు పోస్టులు పెడుతున్నారు. నిజమేగా, కరెక్టేగా వాళ్ళు అడుగుతున్నది కూడా. చూసారా కాలం చాలా వేగంగా మారుతుందమ్మా. ఏదైనా ఒక అంశం మీద ఒకటే అభిప్రాయాన్ని కలిగి ఉండాలి. మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక విధంగా, ఎదుటి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మరో రకంగా, అలాంటి ప్రవర్తన ఎప్పుడూ ఉండొద్దు. ఏ అంశం మీదైనా స్థిరాభిప్రాయం ఉండాలి. మరి 5 రోజుల కిందటే నీతులు చెప్పింది, మరి ఇప్పుడు వెళ్ళి పరామర్శిస్తారా ఆ కుటుంబాన్ని? అల్లు అర్జున్ కన్నా లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆయన మీద ఇమీడియట్గా కేసు పెట్టారు. ఆ జరిగిన నెక్స్ట్ డేనే ఆయనకు పోయే అవకాశం లేకుండా పోయింది, అందుకే పోలేకపోతున్నానని చెప్పి మొత్తుకున్నాడు. అయినా ఆయన్ను మామూలుగా వెంటాడలేదు. అందుకే వాళ్ళ అభిమానులు బహుశా ఇప్పుడు కాలం ఎవరిని వదిలిపెట్టదు, అందరి దూల తీర్చేస్తుందని చెప్పి ఈ విధమైన ట్వీట్లు పోస్టులు పెడుతూ ఉన్నారు.